వేరు. కానీ ఒకటైతే తెలిసేది ఏంటంటే ఇద్దరు నాయకులు కూడా టఫ్ ఫైట్ ఉంటుందనే ఒక వాస్తవాన్ని ఒప్పుకుంటున్నారు పరోక్షంగా.
ఓకే.
ఎందుకు ఇన్ని మలగుళ్ళలు పడుతున్నారు, ఎందుకు ఇన్నిసార్లు కలిశారు, ఎందుకు ఒకరికొకరు తగ్గించుకొనైనా వేరే వాళ్ళకి రాని పార్టీ కోసం సీట్లు రిజర్వ్ ఏదో కుర్చీ వేసి పెడుతుంటారే, వస్తే కూర్చుంటాడు అన్నట్టుగా ఇంత పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు అంటే మరి అంత వ్యతిరేకత ఉంటే అంటే అది వాళ్ళ యొక్క అసహాయత అని కూడా ఏదో ఒక చోట ఒక పదం ఏదో వాడారు జర్నలిస్టులు.
అవును. హ్మ్. అవును. సార్ జనసేనకి ఇది ఆ!
దాడులు జరుగుతున్నాయి, జర్నలిస్టుల మీద దాడులు తప్పకుండా ఖండిస్తారు. మొన్న ఈనాడు కూడా నేను ఖండించాను, ఇది వచ్చింది.
అవును.
కానీ జర్నలిస్టులు అసహాయ స్థితిలో ఉన్నారని చంద్రబాబు అన్నాడు. కానీ ఈ పార్టీలు కూడా ఒక అసహాయ స్థితిలో ఉన్నాయి బీజేపీ ముందు అని మటుకు అనిపిస్తుంది చూసినప్పుడు.
అవును.
యా,
సార్ జనసేనకి సంబంధించి వాళ్ళ శిబిరంలో వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసిన ఆ 40యో, 50యో ఇంక లేనట్టేనా? ఇది తొలి జాబితాయా జనసేనకి? ఇదే చివరి జాబితా అండి?
పవన్ కళ్యాణ్ చెప్పేశాడు కదండి మేము తగ్గించుకున్నాము అని.
హ్మ్.
24కు అభ్యర్థులను పెట్టుకొని గట్టిగా ముందుకు పోతే చాలు, అదే ఒక ధన్యోత్సవం అవుతుంది. మీరు ఇంతకంటే పెరిగితే 30 కూడా 28 అనే ఫిగర్ దగ్గర నేను ఉండి నా కనీసం దాన్ని కూడా ఆయన ఒక 4 మోదీ గారి ఖాతాలో వేసి ఇవి ఇంకా ఏముండదనే నేను దాదాపు ఇంకేదన్నా మరీ మెప్పించి తప్పనిసరి ఒకటి అలా వ్యక్తులను బట్టి వర్మకు తప్పకుండా అట్లా అయితే ఒకటి అలా ఉండొచ్చేమో, కానీ అలా కూడా చేయకపోవచ్చు.
అవును. అంటే సెకండ్ జాబితా ఇంకేం లేదు. హ్మ్.
ఎందుకంటే వర్మకు చేస్తే శర్మకు చేయాల్సి వస్తుంది, ఒకరికి చేస్తే మళ్ళీ ఇంకొకరికి చేయాల్సి వస్తుంది.
అవును.
ఆ తలనొప్పి లేకుండా ఉండటం కోసం కూడా ఆయన ఈరోజే నమస్కారం పెట్టి తనది ఎందుకు ఉదాహరణకు తెలుగుదేశం చెప్తుంది నేను తర్వాత చెప్తానొచ్చు కదా.
హ్మ్.
ఫార్మల్గా 3 లోక్సభ సీట్లు, అంతకుముందు 2 కోసం ఒత్తిడి చేశారు, అక్కడ మటుకు ఒక లోక్సభ. కానీ విచిత్రమైన లాజిక్ అనమాట. ఆ లాజిక్ ఏమంటే 3 లోక్సభ సీట్లు చేస్తాము, ఈ 3 లోక్సభ సీట్లను బట్టి 21 సీట్లు అసెంబ్లీ సీట్లు ఉంటాయి కాబట్టి 21 + 24 మనం 50.
ఆ! అవును. ఆ!
ఇది ఎక్కడ కూడా అండి, ఇది లాజిక్ కాదది.
అదే ఆ లాజిక్ అర్థం కాలేదు సార్ నాకు.
అంటే ఆయన సమర్థించుకోలేక సంతృప్తి పరచలేక పార్టీ వాళ్ళను ఆయనకు పూర్తిగా తెలుసు ఇది తన వాళ్ళను సంతృప్తి పరచదు అని.
హ్మ్.
అందుకనే మీరు ఇప్పటివరకు బహుశా మీ చర్చలో ఎవరు పాల్గొన్నారో నాకు తెలియదు, కానీ జనసేన శిబిరం నుంచి పెద్దగా ఆనందోత్సాహాలు అవేం మనకు అంతగా వ్యక్తం అవ్వట్లేదు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళే దీన్ని ఎక్కువగా పుష్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు రాజమండ్రి దగ్గర చూస్తే కూడా భవానీకి టికెట్ ఇచ్చారు.
అవును.
అంటే families, important families, important sections వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఫైనలైజేషన్ తెలుగుదేశం చేసినట్టు కనిపిస్తుంది. కానీ బోండా ఉమాకి ఇచ్చారు, ఎప్పుడు అక్కడ గట్టిగా నిలబడి, అది కూడా ఈ కాంబినేషన్లో ముఖ్యమైనది కదా.
సెంటర్‌లో బోండాట్ ఇచ్చేసారు. హ్మ్.
ఇప్పుడు మీరు అక్కడ ముద్రగడ పద్మనాభం జరుపుతున్నప్పుడు ఇక్కడి నుంచి బస్సులు పెట్టిన వాళ్ళలో ఉమామహేశ్వరరావు శిష్యులు, ఉమామహేశ్వరరావు వర్గం కూడా ఉంది.
అవును.
ఆయన ఒక దశలో తెలుగుదేశం పార్టీ ఈ కాపులు వీళ్ళకి వచ్చిన దానికి బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ ఒక ముఖ్యంగా ఆయన నిలబడ్డాడు. కాబట్టి ఆయన కాదనే పరిస్థితి కూడా ఏమీ ఉండదు. కానీ రక్తాభిషేకాలు అవి ఇవి చేసిన వాళ్ళు కూడా ఇక్కడ లేరు.
అవును.
సో రక్తాభిషేకాలు లేకపోతే కొన్ని తీవ్రమైన పదాలతో దూషణలు ఇవన్నీ చేసిన వాళ్లకు ఇక్కడ టికెట్ లేకపోవడం అనేది మనం గమనించవచ్చు. అలాగే గంటా కూడా ముందుగా మీరు ఒకటి చూస్తే బాహటంగా సూటిగా తన అసంతృప్తిని అయిష్టతని వ్యక్తం చేసిన వ్యక్తి గంటా శ్రీనివాసరావు.
అవును
ఆ స్థాయిలో ఆయన కూడా వాళ్ళు ఏమీ ఇందులో పెట్టలేదు, senior politician.
అవును, సీనియర్ పొలిటీషియన్ కదా sir, success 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 politician.
ఇంకో విషయం ఏమంటే ఆనం రామనారాయణ రెడ్డి ఏది వైసీపీకి గండి పెట్టి అక్కడి నుంచి ముగ్గురు వస్తే ఆయనకు కానీ ఆ రెండో ఆయనకు కూడా ఇంకా ఇందులో లేనట్టుంది.
అవును అవును, శ్రీదేవి కూడా లేదు.
మరీ లేదు. మరీ తమాషా అండి, అసలు పవన్ కళ్యాణ్ అప్పుడే జాగ్రత్త తీసుకోవాలి సమయం అని నేను చాలాసార్లు చెప్తుంటాను. ఆ రామచంద్రరావు అని ఆయనకు తణుకులో అప్పుడు చేయలేకపోయాము అని అంత రెండు చేతులు జోడించి నిండు పేరోలగంలో అన్నట్టుగా బహిరంగంగా చెప్పి వాళ్ళది ఇక్కడ లేకపోతే అది ఎలాంటి మెసేజ్ ఇస్తుందండి జనానికి, రాజకీయ పార్టీలు.
అవును అవును, తణుకు కూడా టీడీపీకి అలర్ట్ చేశారు సార్.
అదే మరి, that's what I'm telling.
ఈయన First announce చేసింది అదే తణుకే.
ఇప్పుడు ఆయనకు మళ్ళీ వేరే ఏదో ఇస్తారేమో అని ఆ అనుకూల జన వీళ్ళు ఏదో చెప్తున్నారు. అది ఏమొస్తాయి, ఏమిస్తారు? పైగా అప్పుడు తెలుగుదేశం వాళ్ళు మేము అప్పుడు జనసేన కోసం తగ్గాం, మాకు రావాలంటే ఇవన్నీ జరగవా?
అవును,
సో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంత స్మూత్ అఫైర్ లాగా లేదు. ఇది చెప్పగలిగింది ఏంటంటే స్మూత్ అఫైర్గా లేదు. పవన్ ఒప్పించారు, పవన్ చంద్రబాబు ఒప్పించవచ్చు, కానీ పవన్ సైనికులను ఒప్పించడం అనేది అంత సులభం కాదు.
అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న సార్.
అదే ఇక్కడ సమస్య.
ఒప్పుకుంటారా సార్? మీకు తెలిసిన జన సైనికుల మైండ్ సెట్కి ఒప్పుకుంటారా దీనికి?
లేదు, అది చాలా అది కష్టమే. వాళ్ళలో ఒక ఇది అన్రెస్ట్, అశాంతి వచ్చే సమస్య ఉంటుంది. కొంచెం ఎక్కడికక్కడ ఇది ప్రజ్వలన కూడా దారి తీయచ్చు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా దానికి ఆజ్యం పోయడానికి సిద్ధంగా ఉంటారు కదా ఎటు తిరిగి. సో గోదావరి జిల్లాలో సంతృప్తి చెందే పరిస్థితి అయితే ఇక్కడ లేదని అనుకోవాలి. ఎందుకంటే ఒక బిల్డ్ కథనాలు ఇస్తూ వచ్చారు కదా, 60 వస్తున్నాయి, 70 వస్తున్నాయి, దాదాపు ఈక్వల్. అసలు సీఎం అభ్యర్థి మీరు ఇంకోటి కూడా చూడండి, ఆ గుర్తుగా పెట్టింది కూడా బాబు గ్యారంటీలనే పెట్టారు.
అవును
ఒక మిశ్రమ ప్రభుత్వము అది అని మీరు అనుకుంటూ, సరే సింబల్స్ అంటే రెండు సింబల్స్ పెట్టారు, ఎల్ అది రెడ్ దానికి అటు అంటే, కానీ బాబు గ్యారంటీలు అన్నప్పుడు పవన్ హామీలు అన్నా రెండో లైనో లేదా జనసేననో ఏదో ఒకటి ఉండాలి కదండి, లేదా ఉమ్మడి కూటమైనో.
అవును,
ఇంకొకటేమో బీజేపీ లేనే లేదు. అంటే బీజేపీతో పొత్తు అనుకుంటూనే బాబు గ్యారంటీలని చెప్తున్నారంటే దాని అర్థం దాని మీద పెద్దగా ఆశ లేనట్టే లేకపోయినా
ఇంకా అర్థమైపోయిందిలేండి. ఎందుకంటే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మాట్లాడకపోవడం, ఈయన ఢిల్లీ ఇదిగో అదిగో అని ఈయన వెళ్ళకపోవడం, ఇంకా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ లేదేమో.
అర్థమైపోయింది. మరి ఏం చేయాలని నేను చెప్తుంది, మీడియాలో మన మిత్రులు హైప్లు బిల్డప్లు ఎందుకు అంతగా ఇస్తారు? ఆడియన్స్ను వీక్షకులను మనం ఎందుకు ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ మెసేజ్ వాళ్ళు కుదిరిన రోజే చెప్పొచ్చు కదా.
అవును
అంటే ఒకసారి ఇస్తామండి జరగలేదు, రెండోసారి ఇచ్చామండి జరగలేదు, మూడోసారి అన్నా ఓకే చూద్దాం జరిగాకనే అనుకోవాలి కదా. అది లేకుండా ఏకపక్షంగా స్టోరీస్, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఏమైంది?
అవును
ఇప్పుడు ఒక విధంగా ఇది పాక్షికంగా ఉంటుంది. జనసేన ఇప్పుడు పాక్షికం అయిపోయింది.
అవును,
ఇప్పుడు ఇంకోటి కదా, బీజేపీ రాకపోతే తెలుగుదేశానికి కదా చాలా లాభం.
అవును,
ఇది వాళ్ళిద్దరి మధ్యలో చూస్తే వాళ్ళ పొత్తు మనకు సంబంధం లేదు. కానీ ఒకవేళ బీజేపీ కోసం పవన్ కళ్యాణ్ ఒక 4 త్యాగం చేశారనుకుందాం, బీజేపీ రాకపోతే ఆ 4, 5 వెనక్కిస్తామని వీళ్ళకి ఏమైనా అవగాహన ఉందా?
అదేముండదు.
అలాంటిదేం చెప్పలేదు కదా, అలాంటిదేం చెప్పలేదు కదా. కాబట్టి ముందుగానే ఇది బాబు గ్యారంటీలు అంటే బాబు గ్యారంటీ కాదు, ఇది పవన్ గ్యారంటీ అనాలి. ఎందుకంటే బాబుకు పవన్ గ్యారంటీ, బాబు అధికారానికి పవన్ గ్యారంటీ అన్న పద్ధతిలో ఉంది. ఇద్దరు కలిసి మోడీకి గ్యారంటీ ఇస్తున్నారు. ఆయన పొత్తుకు రాకపోయినా, ఆయన సీట్లేం లేకపోయినా మోదీని మొయ్యడానికి ఎందుకు ఇంతగా సిద్ధమయ్యారు అని.
అవును, కరెక్ట్.
దాని బదులు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అందరూ కలిసి ఒక ఇదిగా ఏర్పడి.